నా కొడుకుని పెళ్లి చేసుకో త్వరగా, I miss you బుజ్జుకన్నా అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఇంద్రజ. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతోంది. ఇక బుల్లితెర జడ్జ్ ఇంద్రజ గారు సుధీర్ రష్మిల విషయంలో ఖచ్చితంగా జోక్యం చేసుకుంటారు. ఎందుకంటే ముందు నుంచి కూడా తాను ఉంటారు. ఇక వీరిద్దరు కూడా ఏ ఇబ్బంది అయినా సరే ఇంద్రజ గారిని మధ్యలో పెట్టి మాట్లాడుకొస్తూ ఉంటారట. ఇక సుధీర్ విషయంలో కూడా ఇంద్రజ గారు ఇలా మాట్లాడడం అంటే మరి తన తన మాట సుధీర్ వింటాడనే కదా తను చెప్పడం. సుధీర్ ఇప్పటికీ చాలా ఆలస్యం చేశావు రష్మి విషయంలో, కొన్ని కొన్ని త్వరగా చేయడం మంచిది పనులు, ఆలస్యం అమృత విషయం, నువ్వు ఖచ్చితంగా ఈ విషయంలో స్టెప్ తీసుకోవాలి అంటూ కూడా సుధీర్తో మాట్లాడుకొచ్చారట ఇంద్రజ గారు. మొత్తానికైతే రష్మితో కూడా నువ్వు కూడా ఆలస్యం చేయొద్దు, నేను మీ ఇద్దరు మంచికే చెప్తున్నాను, త్వరగా పెళ్లి చేసుకో నా కొడుకుని అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇంద్రజ. అంటే సుధీర్తో చాలా క్లోజ్గా ఉంటారు. కొడుకును తన సొంతం కొడుకును ఎలా చూసుకుంటారో సుధీర్ పట్ల కూడా అలానే మాట్లాడుతుంది, అలానే ప్రవర్తిస్తుంది, అలానే హెల్పింగ్ కూడా చేస్తూ ఉంటుంది. ఇక సుధీర్ అంటే తనకి చాలా ఇష్టం. తన సుధీర్ని చూస్తే తన కొడుకుని చూసినట్టు ఉంటుంది అని కూడా ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు ఇంద్రజ. ఈ నేపథ్యంలోనే రష్మితో మాట్లాడుతూ నా కొడుకుని త్వరగా పెళ్లి చేసుకో, లేదంటే దూరం అయిపోతాడు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఇంద్రజ గారు. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.